హలో అండి అందరికీ, ఈరోజు నేను లంచ్లోకి కాకరకాయ కర్రీ చాలా డిఫరెంట్గా చేసుకున్నానండి. కాకరకాయ ఉల్లికారం కర్రీ. దానికోసం ముందుగా కాకరకాయలు ఒక 6-7 కాకరకాయలు అయితే తీసుకున్నాను. దాన్ని కడిగి కట్ చేసుకున్నాను. ఈ విధంగా లోపల ఉన్న పల్పు మొత్తం తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కాగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకున్నాను. చాలా బాగుంటుంది. సింపుల్గా అంటే డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఉంది. ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఒక 6-7 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని వెల్లుల్లిపాయలు, ఉప్పు కొద్దిగా వేసి మిక్సీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి, ఇందాక పల్పు ఉంది కదా అది కూడా యాడ్ చేసేసి కొద్దిగా వేయించుకున్నాక ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి కూడా యాడ్ చేసి మొత్తం వేగిపోయిన తర్వాత మొత్తం దాంట్లోకి అయితే నేను స్టఫ్ చేసుకున్నాను. దీంట్లోకి సైడ్ డిష్గా సాంబార్ అయితే పెట్టుకున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.